అదృష్టవంతులు ఎవరు? మా గ్రూప్ వాళ్ళు లేయాలి.
కేవలం చిన్న పిల్లలకండి, స్కూల్కి పోయే పిల్లలు మాత్రమే, కాలేజీకి పోయే పిల్లలకు కాదు.
స్కూల్ పిల్లలు కనిపించలేదు
మళ్ళా మేము స్కూల్ పిల్లలు అని చెప్పినారంటే ఐడి కార్డు అడుగుతాడు.
నాకే ఎవరు కనిపించలే ఇక్కడ.
స్కూల్కి పోయే పిల్లలు ఎవరెవరు ఉన్నారు ఇక్కడ? ఒకసారి చేతులు ఎత్తండి. ఇదో సార్,
పిల్లల వెనకాల వాళ్ళ అమ్మగారు కూడా ఇబ్బందిలే. ఓకే,
ఈ చిన్న పిల్లల్ని గమనించుకోండి సార్.
ప్రత్యేక ధన్యవాదాలు మా గణపతి మహోత్సవ కమిటీ ప్రొద్దుటూరు వారి తరఫున.
అండి, వెనకాల మీ పేరెంట్స్ ఉన్న వాళ్ళు కొంచెం పిల్లలకి హెల్ప్ చేయొద్దండి, వాళ్ళకి ఎంతవరకు తెలుసో మనం చూద్దాము. వినాయక చవితి పండుగ ఏ తెలుగు మాసంలో వస్తుంది సార్? ఇక్కడ వచ్చినారు సార్ పార్టిసిపెంట్.
ఇక్కడ బాబు ఇక్కడ నాన్న
అమ్మా సెప్టెంబర్ కాదమ్మా, తెలుగు మాసం పేరు చెప్పాలా?
తెలుగునే ఇదో ఇదో అక్కడ కానీ వెనకాల షోలో ఊతుంది.
ఇక్కడ ఈ పాప ముందు సార్, నేను కూడా స్కూల్కి పోతానని.
లో రాకూడదు.
ఇగో ఈ పాప ముందు చెప్పింది ఈ పాప, ఎందుకంటే మీరందరూ పిల్లల్ని పట్టుకున్నారు, ఆమె దూరంగా ఉంది వాస్తవంగా. ఆ పాప చెప్పింది గట్టిగా. ఆ పాపకి డ్యాన్స్ ఒక చప్పట్లు, చెప్పిన ఒక చప్పట్లు, మనం చెప్పకపోయినా కూడా గట్టిగా చప్పట్లు.
పేర్లు చెప్పాలి సార్. ఆ సార్ ఎత్తినాడు సార్ ఫస్ట్.
ఐదు ఒకటి చెప్పి చేయి పైకి ఎత్తే మళ్ళీ మీరు డబ్బులు ఇవ్వాల్సిన వస్తుంది కమిటీకి. ఆ చెప్పండి సార్.
బంగారు, వెండి,
ఆపండి కాదు,
బంగారు, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము.
ఆ గిఫ్ట్ ఇవ్వండి.
బంగారు, ఇనుము, ఇత్తడి, రాగి, కంచు.
ఉందండి. గట్టిగా ఒకసారి క్లాప్స్ కొట్టండి మా. మొత్తం ఐదు చెప్పారు సారు.